ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా బి కోడూరు మండలంలోని పల్లెలో కాంగ్రెస్ ఎమ్మెల్యేఅభ్యర్థి విజయ జ్యోతి ఆధ్వర్యంలో ఏపీసీసీ చీఫ్ ఎంపీ అభ్యర్థి వైయస్ షర్మిల రెడ్డి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కడప ఎంపీగా ఆనాడు వైఎస్ఆర్ కూడా పనిచేశాడు. వైఎస్ వివేక సైతం ఎంపీగా గెలిచాడు. ఇప్పుడు వైఎస్ఆర్ బిడ్డ కూడా కడప ఎంపీగా పోటీ చేస్తుంది. ఒకసారి గమనించండి, వైఎస్ వివేకానంద రెడ్డిని హత్య చేయించిన వ్యక్తి అవినాష్ రెడ్డి. న్యాయం ఒకవైపు, హత్య చేసిన వ్యక్తి ఒకవైపు పోటీలో ఉన్నారు. ఒకసారి మీరే ఆలోచించండి. న్యాయం కోసం నేను పోటీ చేస్తున్నాను, అధర్మం కోసం అవినాష్ రెడ్డి పోటీ చేస్తున్నారు. కాబట్టి న్యాయం కోసం అయితే ఓటు వేసి అత్యధిక మెజార్టీతో మమ్మల్ని గెలిపిస్తారని మీ వైఎస్ఆర్ బిడ్డ షర్మిల రెడ్డి వేడుకుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ అభ్యర్థి ఎన్డి విజయ జ్యోతి, కాంగ్రెస్ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 news, కడప జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
మీ ఓటే కాదు, మీ ప్రేమను, మీ అభిమానాన్ని కూడా అడగడానికి వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. ఇదే కడప జిల్లాలో గత 5 సంవత్సరాలుగా జరుగుతున్న సంఘటనలన్నీ మీరు చూస్తున్నారు. మీకు రాజశేఖర రెడ్డి గారు తెలుసు, మీకు వివేకానంద రెడ్డి గారు కూడా తెలుసు. వివేకానంద రెడ్డి గారిని క్రూరంగా, ఘోరంగా గొడ్డలి పోట్లతో నరకడం జరిగింది. ఆయన చనిపోయి 5 సంవత్సరాలైంది. ఆయన చనిపోలేదు, ఆయనను చంపారు. ఆ రోజున ఎవరు చేశారో తెలియలేదు. కానీ ఈ రోజున సిబిఐ స్పష్టంగా చేయించిన వాళ్ళు అవినాష్ రెడ్డి అని స్పష్టంగా చెప్తుంది. హత్య చేసిన వాళ్ళు, హత్య చేయించిన అవినాష్ రెడ్డి గూగుల్ మ్యాప్స్లో హత్య జరిగిన ముందు రోజు కలిశారు, హత్య జరిగిన రోజు కలిశారు అని సాక్ష్యాలు చూపిస్తుంది. హత్య చేసిన వాళ్ళు అవినాష్ రెడ్డి గారు ఫోన్ కాల్లో మాట్లాడుకున్నారని అంతకు ముందు రోజు, ఆ రోజు సాక్ష్యాలు చూపిస్తుంది. 40 కోట్ల రూపాయలకు వివేకానంద రెడ్డి గారిని హత్య చేయాలని, అందులో 5 కోట్ల అడ్వాన్స్ కూడా ముట్టిందని సిబిఐ ఆధారాలు చూపిస్తుంది. మరి ఇన్ని ఆధారాలు, ఇన్ని సాక్ష్యాలు ఉండి కూడా ఈ రోజు వరకు కూడా హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారికి ఏ శిక్ష పడలేదు. కారణం, ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారే తన అధికారాన్ని అడ్డువేసి హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారిని కాపాడుతున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కొడుకు. రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెడతాడని, జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం రావాలని, ముఖ్యమంత్రి కావాలని మీతో పాటు నేను కూడా కోరుకున్నా. అందుకే జగన్మోహన్ రెడ్డి గారి కోసం 3800 కిలోమీటర్ల పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డి బిడ్డ. కానీ అదే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించి అవినాష్ రెడ్డి మీద పోటీగా నిలబడింది అంటే ఎందుకు నిలబడిందో ఒకసారి ఆలోచన చేయండి. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. పులి కడుపున పులే పుడుతుంది, భయపడేది కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ. అలాగని అన్యాయం జరుగుతుంటే చూస్తూ సహించేది కూడా కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ. ఈ రోజు ఒక అన్యాయం జరిగింది, వివేకానంద రెడ్డి గారు హత్య చేయబడ్డారు. ఈ రోజు వరకు కూడా వివేకానంద రెడ్డి బిడ్డ, భార్య న్యాయం కోసం గడప గడప తిరుగుతూనే ఉన్నారు, కోట్ల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. ఈ రోజు వరకు వివేకానంద రెడ్డి గారి రక్తం ఈ నేల నుంచి ఘోషిస్తూనే ఉంది న్యాయం కోసం. అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ ధైర్యం చేసి ఈరోజు ఎంపీగా పోటీ చేస్తుంది. అన్నా, మీరు న్యాయం వైపో మీరు నేరం వైపో మీరు కూడా నిర్ణయించుకోవాల్సిన సమయం వచ్చింది. ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది, ఇంకోవైపు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించారు అని సిబిఐ చెప్తున్న అవినాష్ రెడ్డి గారు నిలబడ్డారు. మీకు ఎంపీగా రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో, లేకపోతే రాజశేఖర రెడ్డి గారి తమ్ముణ్ణి వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించిన అవినాష్ రెడ్డి ఎంపీగా కావాలో మీరు తేల్చుకోవాల్సిన సమయం వచ్చింది.
మీరే కావాలి మేడం.
నేనైతే రాజశేఖర రెడ్డి బిడ్డగా చెప్తున్నా, మీరు ఆశీర్వదించండి. రాజశేఖర రెడ్డి గారు మీకు ఎలా సేవ చేశాడో, వివేకానంద రెడ్డి గారు మీకు ఎలా అందుబాటులో ఉన్నాడో, రాజశేఖర రెడ్డి బిడ్డ కూడా మీరు గెలిపిస్తే మీకు అందుబాటులో ఉంటుంది, మీకు సేవ చేస్తుంది. అన్నా, ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఒకవైపు ఉంది, అవినాష్ ఒకవైపు ఉన్నాడు. ఈరోజు న్యాయం ఒకవైపు ఉంది, నేరం ఇంకోవైపు ఉంది, ధర్మం ఒకవైపు ఉంది, డబ్బు అధికారం ఇంకోవైపు ఉంది. మీరు ఏ వైపు నిర్ణయించుకోవాల్సిన సమయం వచ్చింది. వివేకానంద రెడ్డికి న్యాయం చేయమని, ఆయన కుటుంబానికి న్యాయం చేయమని రాజశేఖర రెడ్డి బిడ్డను నేను, నన్ను గెలిపించండి, మీకు మాటిస్తున్నాను. రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది, మీ బలం అవుతుంది. మీరు ఆశీర్వదించండి. రాజశేఖర రెడ్డి బిడ్డ మీరు గెలిపించండి. ఇక్కడే బతుకుతుంది రాజశేఖర రెడ్డి బిడ్డ, మీకు అందుబాటులో ఉంటుంది. మీకే నా జీవితాన్ని అంకితం చేస్తానని.
అన్న హస్తం గుర్తు, హస్తం గుర్తు మీద ఓటేయండి అన్న. రాజశేఖర రెడ్డి గారి గుర్తు, హస్తం గుర్తు అన్న. ఆశీర్వదించాలని, రాజశేఖర రెడ్డి గారి బిడ్డను ఆశీర్వదించాలని, వివేకానంద రెడ్డి గారికి న్యాయం చేయాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తు ఎమ్మెల్యే అభ్యర్థిగా జ్యోతమ్మ పోటీ చేస్తుందన్నా. ఇదివరకే మీకు పరిచయం ఉంది, మీరు ఆశీర్వదించండి. మీ బిడ్డగా, మీ అక్కగా, మీ చెల్లిగా మీకు అందుబాటులో ఉండి మీకు సేవ చేయాలని ఆశపడుతుంది. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి ప్రార్థిస్తుంది. జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే అమ్మా, గుర్తు ముఖ్యం. చేయి గుర్తమ్మా, చేయి గుర్తు, హస్తం గుర్తు అన్న రాజశేఖర రెడ్డి గారి గుర్తు, అభయ హస్తం.